సమస్య అది.
నన్ను ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో వాళ్ళిద్దరూ ఉండేవాడు సరే, వాళ్ళిద్దరి మధ్యలో చెప్పినారు, శేఖర్కి ఎంతైనా ఎలక్షన్ జరిగితే డబ్బులు పెట్టుకుంటానని కూడా ఆ రోజు వాళ్ళకి మాట ఇచ్చాను.
ఈ డైనింగ్ చైర్స్ అన్న ఉంటాయి చూడు, నన్ను ప్రెస్ మీట్ అన్న ఇది ఆడినాడు చూడు, వచ్చారా రారా బొట్టు గిట్టు పెట్టిరా ఎంపీటీసీకి నువ్వు నిల్చుకొని పెడితే ఎట్రా రానయ్య అత్యవరం ఎంపీటీసీని అందులో
ఆయన ఫోటోలో కనబడాలని నిల్చుకోండాడు, కుర్చీ కానీ లేదా?
ఎక్కడున్నా నేను కష్టపడి చేయడం, దానికి ఒక విలువ తేవడం, తద్వారా పది మందికి ఉపయోగపడడం అనేటువంటి నా జీవిత కార్యక్రమం. ఇంతవరకు కూడా యాభై సంవత్సరాలు కానీ, అంతకుముందు మా నాన్నగారు కానీ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పోయిన తర్వాత వైసీపీలో ఉన్నాం. ఈరోజు ఎందుకో నా మనసులో ఒక ఆవేదన, బాధ ఈ పార్టీలో ఉండి సేవ చేసి ఉంది. దానికి తోడు ఇంక మనం ఏమి చేయలేకపోతున్నామే, మన మనుషులకే కాదు ఈ ప్రాంతానికి కూడా వెనకబడిపోతుందేమో ఇంత కృషి చేసిన వాళ్ళం అనే ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో ఈ పార్టీలో పాపం విజయసాయి రెడ్డి పాపం నాయుడుపేట పబ్లిక్ మీటింగ్లో సస్పెండ్ చేస్తానన్నాడు. ఆయన ఎప్పుడు చేస్తాడని వెయిట్ చేశాను. పాపం ఆయనే సస్పెండ్ అయిపోయి వెళ్ళిపోయాడు ఆయన. ఇంకా మమ్మల్ని సస్పెండ్ చేసేది ఎప్పుడు, మేము పోయేది ఎప్పుడు? కాబట్టి అది మేము మేముగా నిర్ణయం తీసుకున్నాం. ఈ పదకొండు నెలలు వెయిట్ చేశాం, పార్టీలోనూ వెయిట్ చేశాం. ఇంకా మళ్ళా జేఈ కార్యక్రమాల్లో నేను మునిగిపోయింది. ఇది ఇది ఒక కార్యకర్తల యొక్క అభ్యున్నతికి కానివ్వండి, లేదు ఇంకొక మంచి కార్యక్రమాల్లో కానివ్వండి, ఇదంతా ఇంటర్ రిలేటెడ్ అయిపోయింది. అయినా నేను బాగా ఎంజాయ్ చేశాను పార్టీలో. అందరూ సహకరించారు. వాళ్ళందరికీ కూడా, నాతో కలిసి పార్టీలో ఉన్న వాళ్ళకి, నాయకులందరికీ కూడా నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏయో సమస్యలు చిన్న చిన్నవి ఉండొచ్చు, పోవచ్చు. రాజకీయాలు, పార్టీలు నేను ఇప్పుడే మారుతాను, పలానా పార్టీలోకి పోతాను అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పలేదు. ఈరోజు వైసీపీ పార్టీ ఇంకా చాలామంది చేస్తూ ఉన్నారు, వద్దు. ఈరోజు మాత్రం నేను కానీ, మా సోదరులు కానీ, నా భార్య కానీ మన చేనేత సొసైటీ అధ్యక్షుడు మన మేనకూరు కస్తూరయ్య గారు, తర్వాత మా సర్పంచ్ సురేష్ గారు, అదేవిధంగా శేఖర్ గారు, అత్తివరం ఎంపీటీసీ శేఖర్ గారు, వీళ్ళందరూ మాత్రం అంటే వీళ్ళు మా కుటుంబ సభ్యుల్లాగా, అంతేగాని బయట నేను ఎవరిని కూడా ఇంతవరకు కాంటాక్ట్ చేయలేదు, ఇంతవరకు సంప్రదించలేదు. వాళ్ళ అభిప్రాయాలను బట్టి, వాళ్ళ ఆలోచనలు బట్టి అందరితో ఒక వారం రోజుల్లో ఒక సమావేశం మేము ఏర్పాటు చేసుకుని ఒక సరైన నిర్ణయం తీసుకుంటామని, అందరం కూడా ఏకగ్రీవంగా సరైన నిర్ణయం తీసుకుంటాం. ఇది మీకు అందరికీ మీ ద్వారా అందరికీ తెలియజేయాలనేటువంటి ఒక సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నేను ఎవరినైనా ఇది చేసున్నా నన్ను మన్నించమని, నేను ఎవరినైనా ఇబ్బంది పెట్టినా నన్ను మన్నించమని, నన్నైతే ఎవరు ఇబ్బంది పెట్టలేదు, మన్నించమని సభాముఖంగా నేను కోరుకుంటూ, నేను ఏ విధమైనటువంటి స్వార్థ రాజకీయాలతో, ఏ విధమైనటువంటి నా సొంత అపేక్షతో ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు. నేను ఒక మంచి నిర్ణయం తీసుకుంటాను. నేను తీవ్రమైనటువంటి అసంతృప్తి, ఆవేదనకు గురి అయి ఈ పార్టీలో ఉండి, ఈ పార్టీ నేను అదొక నైజం, పార్టీలో ఉండడం అంటే పార్టీ అంటే కన్న తల్లి, దాన్ని ద్రోహం చేయకూడదు. నేను ఎప్పుడూ చేయలేదు, చేయకపోయినా చేసినారంటారు, అవన్నీ ఆఫ్టర్ ఆల్ నథింగ్. కాబట్టి వేరే విధంగా లేదు. ఎవరినైనా కూడా నేను బాధ పెట్టుంటే నా పార్టీలో, నేను గత ఉన్న పార్టీలో వాళ్ళందరినీ కూడా నేను మన్నించాలని కోరుకుంటూ, ఇక మీదట భవిష్యత్ కార్యక్రమాన్ని మా అందరితో ఓజిలి మండలం, రూరల్ మండలం, టౌన్ ఇవన్నీ కూడా, పల్లకూరు ఇవన్నీ కూడా కలిసి కూర్చొని చర్చించి సరైన నిర్ణయం తెలియజేస్తాను. అది కూడా మీ అందరి సమక్షంలోనే నా నిర్ణయాన్ని ప్రకటిస్తాను. ఇంతవరకు అయితే ఎలాంటి ఆలోచనతో లేను. అందరు ఇది మాత్రం దానికి ఊహాగానాలు అవసరం లేదు. ఏది సరైన మార్గం అందరి యొక్క ఆలోచనలు తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం నేను నడుచుకుంటానని, దానిని మనం మన మనోళ్ళకి కానీ అందరికీ కానీ మీ ద్వారా తెలియజేయాలని సమావేశం ఏర్పాటు చేయాలి. మేము ఇక్కడ ఉన్నటువంటి ఆయన తెలుసు, కస్తూరయ్య గారు, శేఖర్ ఎం.
ఆలోచించుకున్నాడు ఆయనకు తెలియదు, అసలు తెలియదు అనేది ఆలోచనే లేదు. ఈ ఈ పార్టీ మీద ఆయన ఏం అది ఇంతవరకు మా ఊరికి చెప్పలేదు ఆయన. అది చెప్తానులే నేను, పది రోజులు టైం ఉంది టైం ఉంది అంటున్నాడు. కానీ ఆయన తీసుకునే నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటాము. ఆయన ఏం చేయమన్నా మా కుటుంబంలో ఎవరైనా, మా బిడ్డలైనా, మేమైనా, వాళ్ళ అన్నల తమ్ముళ్ళైనా, మేమైనా ఆయన నిర్ణయం ఏదైనా దానికి మేము సహకరిస్తాం.